నమస్తే అండి, లక్ష్మీ కలెక్షన్కి న్యూ మోడల్తో మీ ముందుకు వచ్చానండి. చాలా మంచి కలెక్షను, అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా బాగుంది, reasonable రేట్లలో ఉంది మన దగ్గర. చూడండి, డోలా సిల్క్, సాఫ్ట్ సిల్క్, డోలా సిల్క్ అండి. చాలా బాగుంది. పార్టీ వేర్కే కానీ మంచి జాబర్స్కి చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది శారీ. చాలా బాగుందండి. మొత్తం గోల్డ్ వీవింగ్తో వచ్చింది శారీ వచ్చేసి. నేను ఓపెన్ చేసినవి ఉన్నాయి, మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి 800 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, 800 ఫ్రీ షిప్పింగ్. ఇలా చూసి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకే అండి, ఇందులో అయితే ఈ కలర్ ఉంది, వైలెట్ కలరే బ్లౌజ్ వస్తుంది, వైలెట్ కలరే పళ్ళు వస్తుందండి. చాలా బాగుంది. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. 800 free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తా అండి. మీరు అడ్రస్ మాత్రం కరెక్ట్గా పెట్టాలి. ఎలా బుక్ చేసుకోవాలంటున్నారు కదా, ఇలా నచ్చిన స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు ఫోను క్యాష్ ఆన్ డెలివరీ అంటున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే. చూడండి, ఇందులో అయితే శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. సాఫ్ట్ డోలా సిల్క్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజు వచ్చేసి చాలా బాగుందండి. మీటర్ ఉంది బ్లౌజు. పళ్ళు అండి, నేను చూపించినట్టుగానే వస్తుంది మీకు, ఏం తేడా ఉండదు. శారీలో మాత్రం క్వాలిటీ వైజ్గా మాత్రం రివ్యూ మంచిగా ఉందండి మన ఛానల్కి. చూడండి, చాలా బాగుంది. ఎక్కువ జాబర్స్ టీచర్సే తీసుకుంటున్నారు మనవి. చాలా బాగుందని రివ్యూ కూడా పెట్టారు, నేను మన ఛానల్లో పెట్టాను చూడండి. ఇంకా 2 రివ్యూలు కూడా వచ్చినాయి, రేపు పెడతానండి. చాలా బాగుంది. మొత్తం గోల్డ్ ఫ్లవర్సే అండి, గోల్డ్ వివింగ్తో వచ్చింది. చాలా బాగుంది. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో తగ్గేది ఏమి లేదు. తగ్గుతావా అక్క అని అడుగుతున్నారు. ఇక తగ్గేది ఏం లేదండి, నేను పెట్టడమే తక్కువ కాస్ట్తో పెట్టాను. ఓకే అండి, అదైతే అయిపోయింది. మంచి డోలా సిల్క్లో పట్టు టైప్లో వచ్చిందండి, ఫ్యాన్సీ టైప్లో, సారీ ఫ్యాన్సీ టైప్లో వచ్చింది. మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ అండి. 950 free shipping, 950 free shipping. చాలా బాగుంది, అస్సలు మిస్ కావద్దండి. చూడండి, గోల్డ్ వీవింగ్తో వచ్చింది, డిజిటల్ ఫ్లవర్స్.
పళ్ళు ఇలానే ఉంటుంది, బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుందండి. చాలా బాగుంది. ఒక శారీ ఓపెన్ చేశాను, అది చూపిస్తా. కలర్ చూసుకోండి. కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫొటోస్ పెట్టమంటున్నారండి. ఫొటోస్ పెట్టమని ఫొటోస్ అన్నీ పెట్టించుకుంటున్నారు. ఫోన్పే కొడతా అక్క అంటున్నారు. శారీస్ అన్నీ పక్కన పెట్టించిర్రు. ఇవాళ ఫొటోస్ అయితే నా దగ్గర ఏమీ లేవు. నా షార్ట్స్లో ఫుల్ వీడియోలో లైవ్లో ఉన్నాయే నా దగ్గర ఉంటాయి. అది మీకు ఒక్కసారినే ఏ శారీ నచ్చుద్దో అదే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఆ ఒక్కసారి మాత్రమే చూపిస్తాను. మీకు కలర్స్ కావాలంటే షార్ట్స్లలో చూడండి, ఓకేనా? షార్ట్స్లలో చూస్తే అర్థమైపోద్ది. క్లారిటీగా పెడుతున్నా, ఒకటి రెండు సార్లు పెడుతున్నా అండి. ఒకటి ఓపెన్ చేసినది పెడుతున్నా, ఒకటి మామూలుగా చూపించేది పెడుతున్నా. చూడండి, క్వాలిటీ కూడా మీ దగ్గరకు వచ్చాక ఇలా ఉంటుంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫంక్షన్ వేర్ కట్టుకోవచ్చు. డిజిటల్ ప్రింట్లో ఉంది, డిజిటల్ ఫ్లవర్స్ అండి. రామా గ్రీన్ అండి ఇది, చాలా బాగుంది. చూడండి, మంచిది అని తెలుసుకోవడానికి మన డిజిటల్ ప్రింట్లో బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి. ఇలా వచ్చింది. నెంబర్ 1 క్వాలిటీ చూడండి. నెంబర్ 1 క్వాలిటీ కాకపోతే ఇలా ఉండదు. చూడండి, బ్లౌజ్ మీటర్ వచ్చింది, మీటర్ బాగుంది, చాలా బాగుంది. పెద్ద బార్డర్ వచ్చిందండి కిందికి, పెద్ద బార్డరు. ఫ్లవర్స్ మొత్తం ఇలా వచ్చాయి, శారీకి మొత్తం ఇలా వచ్చాయి. చాలా బాగుందండి శారీ వచ్చేసి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ ఉన్నాయని అడుగుతున్నారు కదా, కలర్స్ ఉన్నాయి చూపించాను కదండి, ఇంకా అవే కలర్స్ ఉన్నాయి. తేగానే అయిపోయినవి. ఇది రెండోసారి తెప్పించానండి నేను. చూడండి, అంటే స్టాక్ తీయగానే తీసుకున్నారు, చూస్తారు కదా స్టేటస్లో పెడితే ఎమ్మడి తీసుకున్నారు. చూడండి, మన దగ్గర స్టాక్ అయితే అస్సలు ఆగట్లేదు, ఎందుకంటే క్వాలిటీ మంచిగా ఉంది కాబట్టి ఆగట్లేదు. అందరు అన్నారు మణికంఠ కోసం తీసుకుంటారు ఒక్కసారి రెండు సార్లు అని అనుకున్నారు, కానీ కాదండి, క్వాలిటీ బాగుంది, reasonable రేట్లలో ఉంది, చాలా బాగుంది. చూడండి, ఫంక్షన్ వేర్ కట్టుకొని పోతే ఎంత అని అడగాలి, 1500 2000 పెడతారు. మన దగ్గర 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. చూడండి, చాలా బాగుంది. చూడండి, 950 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి బాందిని అండి. 900 free shipping, 900 free shipping అండి. సాఫ్ట్ డోలా సిల్క్ అండి ఇది. Soft dola silk, 900 free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తాను. 9502200658కి అయితే మీరు స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏ కలర్ అయితే నచ్చుద్దో అదే నేను చూపిస్తాను. వీడియో అయితే తీసి పెట్టలేవనండి. ప్రతి ఒక్కరు వీడియో తీసి పెట్టండి అని అంటున్నారు. నాకు బాబుతో పని కాదు, నేను ఫొటోస్ అయితే పెట్టగలుగుతా, మీకు అంత రెస్పాన్స్ ఇవ్వగలుగుతున్నాను కదా. చూడండి, గోల్డ్ వీవింగ్తో ఉంది, పైపింగ్ వచ్చిందండి. పైపింగ్ ఈ కలరే బ్లౌజ్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసిన శారీ ఉంది, నేను చూపిస్తాను. చూడండి, బాందిని డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. సాఫ్ట్ డోలా సిల్క్ అండి. ఎల్లో కలరు, రెడ్ బ్లౌజ్ వస్తుంది, మెరూన్ బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంది. నామీ బ్లూ అండి ఇది, నామీ బ్లూ మెరూన్ బ్లౌజ్ వస్తుంది. రెడ్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది, చూడగానే తీసుకుంటారండి. మెరూన్ అండి, మెరూన్కి మెంతుపిండి కలరు బ్లౌజు. బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు కన్ఫ్యూజ్ కాకండి, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. 900 free shipping, చాలా మంచిగా వచ్చింది. బార్డర్ చూడండి, రామా గ్రీన్ వచ్చింది పైపింగు, బ్లౌజ్ కూడా అదే వస్తుంది. అసలు చాలా మంచిగా వచ్చిందండి. బార్డర్ వచ్చేసి పెసర రంగు కలర్ అండి ఇది. ఇది కూడా ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. 900 free shipping. చూడండి, నేను ఓపెన్ చేసిన బ్లౌజ్ చూపిస్తాను. శారీ నామీ బ్లూ ఓపెన్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి జరీ బూటాతో వస్తుంది. చాలా మంచిగా వచ్చింది, చాలా బాగుందండి. Navy blue bandhani design, soft dola silk. చూడండి, గోల్డ్ వీవింగ్తో వచ్చింది, చాలా బాగుంటుంది. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. క్లాత్కు మీరు భయపడాల్సింది ఏం లేదు, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. వచ్చాక కూడా బాగుంది అని మీరే అంటారు. కాకపోతే ఒకరోజు లేట్ అయినా మీరు ఏమనుకోకండి, ఎందుకంటే పోస్ట్ వాళ్ళ దగ్గర లేట్ అవుతుంది. కొరియర్ అక్కడ పోస్ట్ ఆఫీస్లో నేనైతే పంపిస్తున్నానండి. చూడండి, చాలా మంచిగా వచ్చింది బ్లౌజు, అదే బార్డరు. చాలా బాగుందండి కలరు. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తా. నేను చూపించేది ఒకటి, శారీ ఒకటి పంపించను. ఏదైతే పంపిస్తున్నానో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అదే పంపిస్తాను. వాట్సాప్లో పెట్టినాక కూడా మళ్ళీ మీకు ఫోటో పెడుతున్నా నేను క్లారిటీ కోసము. చూడండి, అయిపోయింది. 900 ఫ్రీ షిప్పింగ్ అండి అది. ఇంకోటి, ఇంకో మోడల్ అండి. ఇదంతా న్యూ కలెక్షను, ఇంకెవ్వరి దగ్గర రాలే, మన దగ్గరే వచ్చిందండి న్యూ కలెక్షను. ఎవరు కూడా ఇంకా తీసుకురాలేదు, మన దగ్గరే వచ్చింది. లేవికా సిల్క్ అండి, లావికా సిల్క్, లావికా సిల్క్. చూడండి, శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఎట్లా విండినా ఉంటుంది, ఎట్లా జాడించినా ఉంటుంది. ఇది చాలా బాగుంది. ఫుల్ వాషప్ చేసుకోవచ్చు, కానీ తీసుకుపోయి మాత్రం వాషింగ్ మిషన్లో వేసుకోవద్దండి. మామూలుగా ఫ్యాన్సీ ఐటమ్ అంటే ఫ్యాన్సీ ఐటమ్ లానే కంఫర్ట్లో జాడించుకోవడమో షాంపూలో జాడించుకోవడమో చేయాలి. ఎట్లాగో వాషబుల్ కదా అని బండకేసి బాస్తే అదంతా పోతుంది. మనం మంచిగా ఇట్లా అఫీషియల్గా పోవాలి ఒక ఫంక్షన్కి, మంచిగా ఇప్పుడు కట్టుకున్నట్టే మళ్ళీ మళ్ళీ కూడా ఇంకో నెక్స్ట్ టైం కట్టుకున్నట్టు ఉండాలి అని అనుకుంటే కంఫర్ట్లో జాడిస్తే స్టిఫ్గా ఉంటుందండి ప్రతి ఒక్క చీర. నేను అలానే చేస్తాను, శారీస్ అసలు ఖరాబ్ చేయను నేను. చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది బార్డరు. శారీ మొత్తం వచ్చేసి డిజిటల్ ఫ్లవర్స్తో వచ్చిందండి. Digital flowers. 650 free shipping అండి. 650 ఫ్రీ షిప్పింగ్, reasonable రేట్లలో ఉంది మన దగ్గర, ఎవ్వరి దగ్గర లేదండి. క్లాత్కు వంక పెట్టేది నెంబర్ 1 క్వాలిటీ తీసుకొస్తున్నా నేను. నాకు నెంబర్ 1 క్వాలిటీ లేకపోతే మాట పోతుందని నేను క్వాలిటీ మంచిగా తీసుకొస్తాను. నేను కట్టేది కూడా మంచి క్వాలిటీనే కడతానండి, అట్లనే నేను తీసుకొస్తా. మా సార్ ఫస్టే చెప్పారు, మంచి క్వాలిటీ తీసుకురా, రూపాయి ఎక్కువైనా ఏం లేదు కానీ క్వాలిటీ మంచిగా ఉండాలి, కొన్న వాళ్ళు మనీ మళ్ళీ కొనాలి అని అంటాడు. అదే క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తానండి నేను. చూడండి, చాలా బాగుంది. ఎవరైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ కొట్టండి, వాట్సాప్ మెసేజ్ చేయండి.
సపోర్ట్ చేయండి.
ఓకేనా? చూడండి, లావికా సిల్క్ బార్డరు చాలా బాగుందండి. అసలు ఫంక్షన్ వేర్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. బ్లౌజ్ డిజైన్ పెట్టుకున్నామా, మగ్గం వరకు ఇట్లా వర్క్ డిజైన్ ఉందా, బ్లౌజు చాలా బాగుంటుంది. ఎంత ఈ శారీ అని అనాలి, అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ కొట్టయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ అందరికీ మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన దగ్గర శారీస్ చాలా బాగున్నాయండి. న్యూ మోడల్ కొత్తగా వచ్చింది చూడండి, చాలా బాగుంది. కలెక్షన్ అయితే ఈరోజుకి అయిపోయిందండి. మంచి డిజిటల్ ఫ్లవర్స్లో ఈ శారీ ఉందండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్. 2 కలర్సే ఉన్నాయి ఇవి. చాలా బాగుందండి. మంచి జార్జెట్లో డిజిటల్ క్లాత్ అండి, అంటే సాటిన్ క్లాత్. ఇది సాటిన్ క్లాత్ లాగా ఉంది, సాటిన్ క్లాత్ అండి. చూడండి, నేను చూపిస్తాను శారీ ఓపెన్ చేసింది. ఇది వచ్చేసి సాటిన్ బార్డర్ అండి, సాటిన్ బార్డరు. పళ్ళు అండి, ఇది పళ్ళు పైకి కిందికి వచ్చింది సాటిన్ బార్డర్. చాలా అంటే చాలా బాగుందండి చూడండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది. తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు ఇది శారీ. బ్లౌజ్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. చాలా బాగా వచ్చింది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. ఫోన్పే, గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉందండి. ఫోన్పే ఎవరైతే ఫస్ట్ కొడతారో వాళ్ళకైతే వాట్సాప్ మెసేజ్ చేయండి. గూగుల్ పే కొట్టండి, ఫోన్పే కొడతా అన్న వాళ్ళకి చెప్పండి, నేను స్కానర్ పంపిస్తాను వాట్సాప్లో. ఓకే అండి, చాలా బాగుంది చూడండి శారీ వచ్చేసి. ఈ రోజుకైతే ఈ న్యూ కలెక్షన్ అయిపోయిందండి. రేపు మళ్ళీ ఇంకో కలెక్షన్తో మీ ముందుకైతే వస్తాను. ఓకే అండి, మీరందరూ మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి మన లక్ష్మీ కలెక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఓకేనా అండి? కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన మణికంఠ ఛానల్ కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే 2 lakh సబ్స్క్రైబర్లు ఉన్నారు. మన మణికంఠ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికంఠదే ఓన్లీ అది. మణికంఠని సపోర్ట్ చేయండి. ఓకే అండి, నేను మీ మణికంఠ యూట్యూబ్ ఛానల్. ఓకే అండి, thank you. ఈ రోజుకైతే ఈ కలెక్షన్తో అయిపోయింది. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ కొట్టయితే 9502200658కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ కాదు. ఓకేనా అండి? క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడగమాకండి. మళ్ళా మేము పంపిస్తే అది కరెక్ట్గా వస్తుందా అమ్మా అని అడుగుతున్నారు. నేను ఏదైతే చూపిస్తానో అదే పంపిస్తానండి. ఇందులో ఏందండి ఏమో పెట్టారండి కామెంట్లో, ధమాకానా ఏది ఏమో పెట్టిర్రు, నాకు అర్థం కాలే. అంటే మోసం అని అన్న అర్థం అట్టుంది, కానీ అట్లా ఏం చేయను, ఏది చూపిస్తున్నానో అదే పంపిస్తాను. ఓకే అండి, క్వాలిటీ వైజ్గా అయితే రివ్యూ మంచిగా వస్తుంది. మన దగ్గర తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారండి. ఓకే, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.